ఇంకా మంచి బాగుంది
Hi friends, welcome to my channel.
Ichchapuram అంటే Border of Andhra Pradesh చాలు ఉందండి.
Naa chinni santhoshalu. దాని తర్వాత ఒరిస్సా స్టార్ట్ అవుతుంది. రీసెంట్గా మేము ఇచ్చాపురం వెళ్ళామండి.
యాక్చువల్గా
యాక్చువల్గా ఈ యజ్ఞమే పర్టికులర్గా ఇచ్చాపురంలో ఒక ప్లేస్లో అవుతుంది. బెల్లిపోడ అనే ఏరియాలో ఇది జరుగుతుంది. ఎవ్రీ 12 ఇయర్స్కి ఒకసారి ఈ యజ్ఞం జరుగుతుందండి. బట్ చాలా బాగుంది. యజ్ఞం అంటే యజ్ఞంలా కాకుండా జాతరలా అన్నీ ఉన్నాయి. కలర్ఫుల్గా బొమ్మలు అన్నీ, డెకరేషన్ అంతా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలా అటెండ్ అవ్వడం. మాకు తెలిసిన వాళ్ళు పిలిచారండి, అటెండ్ అయ్యాం. ఇదిగో చూసారా, ఈ బొమ్మలు ఇవన్నీ చాలా బాగున్నాయి. అంటే డెకరేషన్ ప్రతిదీ కూడాను, రాముడు, కృష్ణుడు అన్నీ బాగున్నాయి. ఇది వచ్చేసరికి నాకైతే స్పెషల్ అట్రాక్షన్లా అనిపించింది. హరే రామ హరే కృష్ణ వాళ్ళు పెట్టారు. చాలా అంటే చాలా బాగుందండి. చాలా పీస్గా కూడా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. అక్కడ ఉన్నంతసేపు మాత్రం చాలా బాగుంది, పీస్గా ఉందండి. పీస్ ఆఫ్ మైండ్ వచ్చింది అనుకోవచ్చేమో. బాగుంది అంతా రామమయం కృష్ణమయం సంహలా హట్టేశారు కదా, అందులోనే యాక్చువల్గా యజ్ఞం చాలా పండితులతో చేపిస్తున్నారు. అక్కడికి వెళ్ళాక కూడాను సమ్ ఏవో నువ్వులు ఇచ్చారండి. ఆ నువ్వులు మనం దాని చుట్టూ పట్టుకుని తిరిగితే మనం ఏ కోరిక అయితే అనుకుంటామో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందంట. ఆ చుట్టుపక్కల షాప్స్ అవి. మళ్ళీ ఆ నువ్వులు వాళ్ళు తీసుకుని అవి యజ్ఞంలో వాడుతున్నారు. చూడ్డానికి బాగుంది, ప్లెజెంట్గా ఉంది. ఎంత పండితులు రాముని పెద్ద ఫోటో పెట్టి చుట్టూ యజ్ఞం చేస్తున్నారు. ఒక 3 టైమ్స్ are 5 times తిరగచ్చు. చాలా ప్లెజెంట్గా ఉంది ఇక్కడ కూడాను. ఇక్కడ చూసారు, బయట కొంతమంది కూర్చొని ఉన్నారు దంపతులు. ఆ దంపతులతో యజ్ఞం చేపిస్తున్నారు. Morning time, evening time 2 sections ఉంటున్నారంట. వాళ్ళ యజ్ఞంలో కూర్చొని జరిపిస్తున్నారు.
ఆల్మోస్ట్ ఈ యజ్ఞం దగ్గర ఎక్కువసేపు మేము స్పెండ్ చేసాం. ఇది అవుట్లుక్. ఇది దాని చుట్టూ ఉన్న విగ్రహాలండి ఇవి. రాముడు, సీత, ఆంజనేయుడు, రాధాకృష్ణులు చాలానే ఉన్నాయి. మేము అక్కడ అంతా అయిపోయింది. తర్వాత భోజనాలకు వెళ్తున్నాం. భోజనాలు అంటే క్యాజువల్గా లేవండి. ఈ 5 డేస్ అంట. ఇది నేను విన్నాను, బట్ తర్వాత చూసాను, నిజమనిపించింది. అది చూసారా, ఏరియా మొత్తం ఎంతమంది వచ్చినా సరే మార్నింగ్ 10 to night 12 వరకు కంటిన్యూస్గా భోజనాలు పెడుతున్నారు. సేవకి అందరు కూడాను లోకల్ వాళ్ళు. ఇప్పుడు మేము వెళ్ళాం కదా, మేము భోజనం చేసిన తర్వాత మేము కూడా సేవలో పాల్గొన్నాం. అది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మామూలుగా భోజనాలు అంటే దేవుడి భోజనాలు అంటే ఏం పెడతారు? రైస్, రసం, కర్రీ, సమ్ ఇంకేదో ఎనదర్ ఒక మ్యాంగో పికిల్ స్వీట్ది, అది కొంచెం డిఫరెంట్గా ఉంది పెట్టారు, బాగుంది. దాని పక్కనే మ్యాజిక్ షో అవుతుందండి. మ్యాజిక్ షో చాలా బాగుంది, కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అది కూడా కంటిన్యూస్గా 5 డేస్ ఉంటుందంట. ఎక్కడ కూడా బోర్ అనిపించలేదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చాలా బాగుంది. అతను మ్యాజిక్ షోతో పాటు మిమిక్రీ కూడా చేస్తున్నారు. భోజనాలు అయ్యాక అక్కడికి వచ్చి అందరూ అటెండ్ అవుతున్నారు. మీరు ఒకవేళ ఎక్కడైనా పలాస, ఇచ్చాపురం ఈ ఏరియాలో వాళ్ళైతే మాత్రం కంపల్సరిగా అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. బాగుంది, మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. మేము ఏమైనా కోరికలున్నా తీరాలి అనుకున్నా వెళ్ళొచ్చు నమ్మకం పెట్టుకొని. నాకైతే నచ్చింది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Naa chinni santhoshalu నా ఛానల్ని కాస్త ఫాలో చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.